రావాలి నువ్వు గర్ల్స్ హాస్టల్ కాంప్లెక్స్ ఎట్లా వస్తావు?
అవును సార్, ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ అడిగే వచ్చినాం సార్. చైర్మన్ గారు అవును, ప్రిన్సిపల్ గారిని వచ్చినాం మేము, అడిగినాం సార్.
గర్ల్స్ ఎవరు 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 రమ్మని చెప్పు, అడగమని రమ్మనండి ప్రిన్సిపాల్ని.
అవును, ప్రిన్సిపల్ మేడం అడిగే వచ్చినాం సార్ మేము. ప్రిన్సిపల్ మేడం వచ్చినాం.
నడు బయటికి వెళ్ళి, ఫస్ట్ బయటికి వెళ్ళు.
అట్లా సార్, ఇంత సమస్యలు తెలుసుకోవాలా సార్ మీరు?
ఇది విద్యార్థి సమస్యలు, వాళ్ళు చెప్తారు, లేడీస్ వస్తారు, నీవెవరు వస్తావు?
నేను దాడులు చేయడానికి రాలేదు సార్, నేను దాడులు చేయడానికి రాలేదు.
లేడీస్ ఎందుకు వస్తారు?
చైర్మన్ మేడం ఉన్నారు సార్, అట్లా సార్. సార్, సార్ కాదు సార్, మీరు అర్థం సార్, మీకు అర్థం కాదు. పర్మిషన్ ఏముంది సార్? విద్యార్థుల సమస్యలు తెలుసుకోవడానికి ప్రిన్సిపల్ గారు అడిగే వచ్చాం సార్.
పర్మిషన్ ఏముంది? అడుగు, ప్రిన్సిపాల్ ఫోన్ చేసుకోవచ్చు మేము.
ఇంత దౌర్భాగ్యం ఉందా సార్ తెలంగాణలో? కాదు సార్, ఇంత అవును సార్, ఇంతగానే ఉంది సార్. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్. విద్యార్థులతో చెలగాటమా?
లేదు, నడు.
వాళ్ళు
ఎవరు లోపలికి వాళ్ళు అడిగి పర్మిషన్ తీసుకొని రావాలి ఇడికి.
చైర్మన్ గారు పోతారు సార్.
పర్మిషన్ తీసుకొని రావాలి ఇడికి.
అడిగే అడిగే లోపల పోయినాం సార్.
నడు, ఆమె చెప్తుంది కదా ప్రిన్సిపాలే.
ఏం సార్ సమస్యలు తెలుసుకునేది కూడా లేదు సార్ మాకు. అంత అంత దౌర్భాగ్యం ఏం సార్, అంత దౌర్జన్యం
ఏంది పర్మిషన్ తీసుకొని రావాలా? పర్మిషన్ తీసుకొని రావాలా? లేడీస్
అడిగే వస్తున్నాం మేము. పర్మిషన్ అడిగేలే మరి మార్కెట్లో గేట్ ఓపెన్ చేసారు సార్ వాళ్ళు. అడిగినాకనే ఓపెన్ చేసుకొని వచ్చినాం సార్ లోపలికి.
దోచుకొని వచ్చిందని చెప్తుంది.
తోసుకొని రాలేదు సార్. ఇప్పుడు మేడం ప్రిన్సిపల్ మేము అడిగే మేడం అడిగితే రమ్మనండి.
చెప్పాలా ఇప్పుడు? కలపాలా? చూస్తున్నా ఉండు.
టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ ఆమెనే పంపించింది సార్.
ఆగు ఆగరా, ఆగరా.
మేము దోసుకొని పోలే. టెన్త్ స్టాండర్డ్ కి పోండి అని ఆమె.
మాకు ఫోన్ చేస్తేనే కదా ప్రిన్సిపాల్.
టెన్త్ స్టాండర్డ్ కి నైన్త్ స్టాండర్డ్ కి వెళ్ళమని మేడమే చెప్పింది.
మాకు వాళ్ళు ఫోన్ చేస్తేనే కదా దోచుకొని వచ్చిరని చెప్తుంది కదా వచ్చింది.
మేము తోసుకొని
ఆమె పర్మిషన్ ఇస్తే మేమే వీడియో తీసుకుంటుంది. ఆమె అంత మాట మారుస్తుంది అని చెప్తే ఆమెను అడిగిన తర్వాతనే వెన్న మాకైతే కిచెన్ ఏడోలో తెలియదు కదా.
మీకు ఒక మున్సిపల్ చైర్మన్ కూడా ఇట్లా
సరే మీరు గేట్ దగ్గర ఆపండి అన్నారు. మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒక్కటే పర్మిషన్ ఇచ్చిందా లేదా అంతే. అవును, మేడమే తీసుకెళ్ళింది. అవును, మేడం పక్కన ఉంది. ఫోటోస్ ఉన్నాయి కదా, మేడమే తీసుకెళ్ళింది. ఫోటోస్ వీడియోస్ లేవా?
వీడియోస్ కూడా ఉన్నాయి.
మీరు ఇక్కడనే ఆపండి ఉన్నారు. మీరు ఇక్కడనే ఆపండి ఉన్నారు.
మేడం పర్మిషన్ తీసుకోలేదు.
లాక్ వీడియో లేదా?
పరంగా నిలదీయించి నిలదీసినంత వరకు అప్పుడు ఏమనలే.
ప్రిన్సిపల్ రూమ్ అనేసి మీ రూమ్కే కదా మేడం వచ్చింది.
మీరు ఇప్పుడు మీరు లోపలికి రాకముందుకి మీరు ఆగండి అని చెప్పి చెప్పేది ఉండే మేడం.
ఉమెన్ ఎవరెవరు ఎవరైనా పర్మిషన్ తీసుకొని లోపలికి రావాలా? వాళ్ళ ఒక నిమిషం వినండి, వినండి, వాళ్ళే ఇవ్వలేదని చెప్తున్నారు. ఇప్పుడు ఒక నిమిషం వినండి,
ఆయననే చేసిండు సార్, ఆయనకు అడగండి ఆడ.
ఆమె ఆమెను పిలవండి.
ఒక నిమిషం నేను చెప్పేది వినండి, ఒక నిమిషం నేను చెప్పేది వినండి.
ఆయననే వచ్చి తెచ్చిండు.
అది నాకు సంబంధం లేని విషయం, అది అడుగుతాం వాళ్ళని, కానీ వినండి.
ఆమె అక్కడ ఉన్నప్పుడు పిలవండి.
కనీసం దీనికి పేరెంట్స్ కూడా పర్మిషన్ తీసుకొని అలో చేస్తారు. అసలు లోపల కూడా అలో చేయరు. వన్ అవర్ ఏదైనా ఉంటే అట్లా ఇస్తారు. మీరు ఇట్లా అనామతుగా వచ్చేసి చేయాల్సిన అవసరం లేదు. బయటికి కండి, ప్రిన్సిపాల్ వస్తారు కానీ అడగండి, పండి బయటికి కండి, పదండి బయటికి వెళ్ళండి,
మేము ఆమె రూమ్ లోకి వెళ్ళిన తర్వాతనే మేము ఇట్లా చూసుకొని
రండి రండి మేడం, ఇక రండి, తీసుకోండి, రండి
బయటికి వెళ్ళండి మీరు.
ఆమె తర్వాత కిచెన్ లోకి పోలే.
రండి రండి.
పండి అడగండి మేడం, పండి అడిగి పండి.
అడగండి అక్కడ మేడం ఉంది.
నేను చెప్తున్నా వినండి. మీరు బయటికి కానీ
రండి రండి మేడం. టెన్త్ స్టాండర్డ్కి మేము ఎట్లా పోతాము? టెన్త్ స్టాండర్డ్ డైరెక్ట్ పోమన్నది. మేడంలు ఉన్నారు ఆడ, మేము దర్జనం చేస్తున్నాం ఆడ.
అక్కడ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ చెప్పింది మేడం, మీరు వచ్చి చెక్ చేసుకోండి అని.
మేము డైరెక్ట్ ఆమె రూమ్ లో పోయిన తర్వాతనే పర్మిషన్ తీసుకున్నా.
ఇక్కడ ఉమెన్ టీమ్ కూడా ఉన్నాము. రండి, చూపిస్తా ఉన్నది, రండి చూపిస్తాను.
కానీ బయటికి పోండి ఫస్ట్ అయితే. బయటికి పోండి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
బండ్లు బండ్లు బండ్లు.
నడు, వీళ్ళందరినీ తీసుకో. ఇంకో బండి రమ్మని తీసుకో. ఇది పోనీ, దింపిరా పో. నడు.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.